హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులైపోయింది. నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసేది అప్పుడప్పుడు. అప్పుడప్పుడు అంటే చాలా రోజులు గ్యాప్ తర్వాత. అప్పుడు నేను చెప్తూనే ఉంటాను, లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయిందని చెప్తూనే ఉంటాను. నిజంగా అండి చాలా రోజులైపోయింది. అసలు మనకు మన వీడియోస్‌కి వ్యూస్ రాకపోతే ఆటోమేటిక్‌గా మనమే డౌన్ అయిపోతామనమాట. అరే! వ్యూస్ రావట్లేదు, ఏం పెడతాంలే అబ్బా! వీడియోస్ ఏం అప్‌లోడ్ చేద్దాం యూట్యూబ్‌లో అని అనిపిస్తుంది. నిజమే కదా! అసలు మనం పెట్టిన దానికి మరీ అయితే 1,000కి ఏదో ముక్కుతా మూలగతా ఉన్నట్టుగా వ్యూస్ వస్తుంటే అసలు భలే దారుణం అనిపిస్తుంటది. ఇంకా ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదన్నట్టు ఇంకా నేను గూడా మనం పెట్టాము, ఎలాగైనా సరే పెట్టాం కాబట్టి ఒక్కసారైనా యూట్యూబ్ నుంచి మనీ మనం సంపాదించాలి అనే ఒక దాంట్లో ఉన్నాననమాట. అది కాకుండా నేను స్టిచ్ చేస్తూ ఉంటానులెండి. మరీ రెండిటిని నేను బ్యాలెన్స్ చేయలేను. పక్క స్టిచ్ చేస్తూ ఉంటాను. ఏదో ఒక షార్ట్ వీడియో మధ్యలో ఒకటి పెడుతూ ఉంటాను రోజుకొకటైనా అలా అనమాట. అంటే నా నా పరంగా నేను ఖాళీగా అయితే ఉండకుండా ఎంతో కొంత అమౌంటు సంపాదించుకుంటున్నాననమాట. ఏదో ఒక రూపంలో. ఏదో ఒక రూపం అంటే కాదండి. జస్ట్ స్టిచ్ చేస్తుంటాననమాట. స్టిచ్ చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలు, స్కూల్, క్యారేజ్ ఇవంతా సంథింగ్ నడుస్తూ ఉంటాయి రోజు కూడా. ఈ వీడియో నిన్న తీసిన వీడియో అండి. అసలు యూట్యూబ్ నుంచి ఒక్కసారైనా మనీ తీసుకోవాలనేదే నా ధ్యేయం. <laughs> ఒక్కసారైనా మనీ తీసుకుంటే చాలు నా జన్మ ధన్యమైనట్టే నిజంగా. చూస్తా ఎలాగైనా అదే ఆలోచిస్తుంటాను. ఎలా పెట్టాలి? ఎలా తీసుకోవాలి? ఎలా చేసుకోవాలి? అని చెప్పని. ఇంకా యూట్యూబ్‌లో అందరికీ తెలిసిందే కదా! $100 రావాలి. $100 అంటే అసలు మామూలు విషయం కాదు. వీడియోసు ఎంత బాగా పోతే అంత మనీ అన్ని డాలర్స్ వస్తాయో కదా! ఇంకా ఆల్మోస్ట్ నేను ఇంచుమించు $100కి మరీ దగ్గరగా లేను. అట్లని దూరంగా లేను. ఒక మధ్యలోకొచ్చున్నాననమాట. ఇంచుమించు చెప్పాలంటే వచ్చున్నానులెండి దగ్గరగానే. <laughs> ఎందుకు చెప్పడం. ఓకే. ఇక్కడైతే నేను మార్నింగ్ నుంచి అన్నీ చూపిచ్చేస్తూ ఉన్నాను కదా! మార్నింగ్ అయితే కషాయం తాగామండి. ధనియాల కషాయం మా పెద్ద బాబుకి స్టమక్ పెయిన్‌గుందంటేను మా అత్తమ్మ పెట్టమంటే పెట్టిచ్చాను. అంటే మామూలు ధనియాల కషాయం అనేది చలవ చేస్తది, మంచిదండి. అందుకని మేము అలాగే పారిజాతం ఆకులుంటాయి కదా! ఆకులతో కూడా కషాయం తాగుతున్నాము. చాలా మంచిది అవి కూడా. ఇంకా అలా అన్నమాట.
మార్నింగ్ అయితే దోసలు అవి తినేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి మనం ఇంక లంచ్ చేస్తాం కదా! అప్పటి నుంచి అదే లంచ్ బాక్స్‌లోకి వంట అయితే చేస్తున్నాననమాట. ముందైతే నేను ఫస్ట్ అన్నం పెట్టేసాను. అన్నం అయిపోయింది. ఇంకొక పక్క అయితే నేను ఈరోజు పప్పులుసు చేశానండి నిన్న. ఇంకా పప్పులుసుకి ఫస్ట్ పప్పు ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా అలాగే అరటికాయ తాలింపు కూడా చేసేసాననమాట తర్వాత. అరటికాయ తాలింపు మా పిల్లలు చాలా ఇష్టమండి. మా పిల్లలు స్కూల్‌కెళ్తారు గదా! స్కూల్ క్యారేజు ఎళ్ళి ఇచ్చేసొస్తానండి. నా రోజు డైలీ రొటీన్ ఎట్లా అంటే పొద్దున్న లేసామా, అన్ని పనులు చేసుకున్నామా, పిల్లలకి టిఫిన్ పెట్టేసామా, నేను కూడా రెడీ అయిపోయి పిల్లల్ని స్కూల్లో తీసుకెళ్ళి వదిలేసొస్తాననమాట స్కూటీలో. ఇంకా ఇంటికొచ్చాక కొన్ని పనులు చేసేసుకొని మేము టిఫిన్ చేసి వంట చేసుకొని బట్టలు ఉతికేసుకొని, చేసేసుకొని మళ్ళీ పిల్లల క్యారేజ్ తీసుకెళ్ళేసి స్కూల్లో ఇచ్చేసి రావాలనమాట. ఇంకా మధ్యలో గ్యాప్ సాయంత్రం 5 దాకా. దీంట్లో స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నార్మలే అన్ని పనులు, సామాన్లు పిల్లలు స్కూలుకి తీసుకొచ్చిన తర్వాత క్యారేజీలన్నీ ఉంటాయి కదా! అవి తోముకుంటూ అవి సంథింగ్ నార్మల్‌గా పని కానిస్తూ ఉంటాను. అలా ఉంటుంది. మా పిల్లలకి మాక్సిమం పప్పంటేనే ఇష్టమండి చాలా వరకు. మిగతావి అంత పెద్దగా ఇష్టంగా తినరు. ఒకడికి ఒకటిష్టం, ఇంకోటి ఒకటిష్టము, ఇంకోటి ఇంకోటి ఇష్టము. అట్లా అట్లా ఉంటుంది. నేను చూడండి ఎంత బాగా కాల్చుకోనున్నాను కదా చేతికి. భలే కాల్చుకున్నానండి. మా అత్తమ్మ ఆ బాండలే నేను కాల్చుకున్నది. మా అత్తమ్మకి చూపిస్తే అసలు భయం లేదు వంట రూమ్‌లో ఉండి అసలు భయం లేకుండా చేసి ఇలాగే కాల్చుకుంటారు అంటున్నారు. ఏం చేయందోనండి అసలు కాలదేమో అని ఒక పక్క చేయి పెట్టానా కాలిపోయింది. మా పిల్లలకి పప్పు అంటే ఇష్టమని చెప్పాను కదా! రోజు పప్పు తీసుకెళ్తూ ఉంటారు మ్యాక్సిమము. ఆ రోజని కాకుండా ఎప్పుడైనా కొన్ని కొన్ని పులుసులు కూడా చేస్తుంటాంలెండి. వాళ్ళ ఫ్రెండ్స్ అన్నారంటే, "ఏందిరా రోజు పప్పే తెచ్చుకుంటావు" అని. పప్పు అంటే ఇష్టము పిల్లలకి, తింటారు మంచిగా. మిగతా కూరల కన్నా అని చెప్పి అదే ఎక్కువగా చేసుకుంటాం. మేము ఈరోజు మునక్కాయ పులుసు పెడతా. మునక్కాయ ఏదైనా చేసుకుంటానండి. అదే చేసి పెడతా అనమాట వాళ్ళ క్యారేజ్‌లో. ఎందుకంటే అన్నీ అలవాటవ్వాలి పిల్లలకని. అదే ఇంట్లో ఉంటే తినరండోయ్! అసలు గోల చేసేస్తారు. మా చిన్నోడైతే పట్టిన పట్టు ఉడుం పట్టు వదలడింకా. ఇంక లేదు నేను తినననేస్తాడు వాడు గట్టిగా. ఇంక ఏం చేయలేక ఇంక గమ్ముగైపోతాము. అలా అనమాట. ఇంకా పప్పులుసు అంటే చాలా ఇష్టము. ఆకుకూర పప్పన్నా ఇంక అందుకని పప్పు చేస్తూ ఉంటాం ఎక్కువగా. మా పెద్దోడు ఇప్పటిదాకా చెప్పింది మా చిన్నోడండి. మా చిన్నోడు పక్కన ఒక అబ్బాయి కూర్చుంటే ఆ అబ్బాయి అన్నాడంట పప్పేనా రా రోజు అని. ఇంకా అలాగే మా పెద్దోడు మా తాలింపులు ఎక్కువ పెట్టుమా, మాకు స్కూల్లో మా ఫ్రెండ్స్ అందరం తింటామా, బాగా నాకు ఇష్టమ్మా వాళ్ళకి ఫ్రైలంటే అని, అరటికాయ తాలింపు తింటే ఇంకా ఇష్టమమ్మా అంటారు. మామూలుగా అండి జస్ట్ షేర్ చేసుకుంటాను. వాళ్ళకి చెప్తాను. మామూలుగా చెప్తున్నాను. ఇంట్లో 6 మెంబర్స్ ఉన్నప్పుడు ఇప్పుడు మాక్సిమం 3 గానీ, 2 గానీ ఇప్పుడు అరటికాయ ఏసుకున్నామనుకోండి. మా పిల్లలు అసలు తాలింపులు భలే తింటారండి. చాలా ఇష్టం అసలు. కూరగాయలంటే అంత ఇష్టము. ఎంతైనా సరే వాళ్ళకి ఒక ఈవినింగ్ రాంగానే ఒక ప్లేట్‌లో ఏసిచ్చినా కూడా మంచిగా తింటారు. అంత ఇష్టము. ఇంకా వాళ్ళకి స్కూల్లో అందరూ షేర్ చేసుకుంటారంట. అప్పుడు మన ఇంట్లో 6 మెంబర్స్ ఉన్నప్పుడు కొంచెం అటు ఇటుగా ఉంటాయి కదా ఫ్రైసు. మాక్సిమం అసలు వాళ్ళకి మా పిల్లలు తింటారని మా అత్తమ్మ గాని, మా మావయ్య, నేను మాక్సిమం అందరం కూడా పిల్లలు తింటారులే, పిల్లలు తింటారులే అని చెప్పి వాళ్ళకే పెడుతూ ఉంటామనమాట. చెప్తా అనమాట. ఉన్నది నాన్న మీకే ఎక్కువగా పెడుతుంటాను. మీరు అందరూ షేర్ చేసుకోమని షేర్ చేసుకోండి. అంతకు మించి ఎక్కువగా మరీ పెట్టలేం కదా! అట్లా అనమాట. ఇంకా ఏంటంటే రసం పెట్టేసానండి. మా అంటే ఏమంటారంటే ఇలా వేల్పు ఆ రసం. రోజు రసం ఉండాలి మా ఇంట్లో. ఇంకా అలాగే ఈ లోపల మిద్దె మీద అయితే నీళ్ళు నిండిపోయాయండి. సౌండ్ వస్తదనమాట. ఇది ఆటోమేటిక్‌గా అంటే మోటర్ కాదు. మున్సిపాలిటీ నీళ్ళే మాకు మిద్దె పైకొచ్చేస్తాయి. నిండిపోయితే ఇంక మాకు సౌండొస్తే పోయి మనం అక్కడ ఆపుకోవాలి. ఇక్కడ మునగ చెట్లకి మునక్కాయలు కాస్తున్నాయోచ్! మా పిల్లలకి మునక్కాయ తాలింపంటే ఎంత ఇష్టమో. మంచిగా తాలింపు చేసి వేరుశెనగ పప్పులు కొట్టి వేసేస్తే కూర్చొని తీరిగ్గా నవలతారండి. అంత ఇష్టం మా పిల్లలకి. అంటే వాళ్ళు చెప్పాను కదా! కూరగాయలు మంచిగా తింటారు. నీసయితే అస్సలు తినరండి. చాలా తక్కువ అంటే తక్కువ. మునక్కాయలు మంచిగానే ఉన్నాయి. జాంకాయలైతే నిన్ననే పెద్ద కోతుల గుంపొచ్చింది. అయినా మా జాంకాయలు చెప్పండి చూసారా ఎంత బుల్లి బుల్లిగా ఉన్నాయో పండిపోయి. కానీ లోపల నల్లగా ఉందండి కొరికినప్పుడు. ఇంకా అందుకే నేను కూడా అసలు పెద్దగా ఇష్టంగా తినట్లేదు. చూసుకొని తినాల. కరివేపాకు చెట్టు చూడండి ఎంత పెద్దదో. ఈ కరివేపాకు ఎవ్వరం కోసుకోము. అంటే మనకింకా ముందు ఉన్నాయిలెండి కరివేపాకు చెట్టు. ఇంకా మిద్ది మీదకెళ్ళి నీళ్ళు ఆపేసి వచ్చేసాను. ఇంకా రసము, పప్పులుసు మరుగుతూ ఉంది. వంట అయిపోయింది. ఇంకా క్యారేజ్ అయితే పెడుతున్నాననమాట ఇక్కడ. నేను పిల్లలకేందంటే ఇక్కడ పెద్ద గిన్నెలో ఒక 2 బాక్సులు అన్నం అయితే ఏసేస్తున్నాననమాట. పప్పుల్స్‌కి అదే పప్పులుస్ ఏసేసి కలిపేసున్నాను. ఎందుకంటే ఫ్యాన్‌కి ఎదురుగా పెట్టేసి ఆరిపోద్దని. ఆల్రెడీ దాంట్లో అన్నం వండాననమాట. అన్నం వేరే గిన్నెలో తీసేసుకొని దాంట్లో అయితే నేను ఇలాగా అదేనండి పప్పులుసేసి కలిపేసాననమాట. ఇప్పుడు ఇంక వాళ్ళకి పెట్టేసి పంపించేయాలి. రోజు చెప్తాడు మా ఇంటికి రాగానే చెప్తాడండి. మా అరటికాయ కూర భలే ఉంది మా. నచ్చితే మటుకు ఇంక నేను చెప్తా. నేను చేస్తే నేను చేశానని చెప్తా. లేకపోతే లేదురా మీ నానమ్మ చేసిందంటే వాళ్ళ నానమ్మ కూర భలే ఉంది మా, భలే ఉందని చెప్తూ ఉంటాడు. మా చిన్నోడండి ఏమి చెప్పడు. బాగాలేకపోతేనే చెప్తాడు గానీ బావుంటే బావుంది మా అని చెప్పనే చెప్పడు. మా పెద్దోడు అలా కాదండి. ఏదైనా సరే మంచిగా చెప్తాడు. మా ఇలా ఉంది, అలా ఉంది, బావుందమ్మా అని చెప్తాడు. ఏదో ఒక ఇద్దరిలో డిఫరెంట్ ఉంటారు కదా! సో, అలా అన్నమాట. ఇంకా ఇక్కడ టైం అయిపోతూ ఉంది. హడావిడిగా అయిపోతుందనమాట. మనం యూట్యూబ్‌లో వీడియోస్ తీసుకోవాలి అంటే వీడియోస్ తీసి అప్‌లోడ్ చేయాలనుకున్నప్పుడు మనం ముందుగా ఉండాలి. ఒక అడుగు ముందుగానే ఉండాలండి అన్నీ కూడా. ఎందుకంటే మనం ఫోను స్టడీగా పెట్టుకోవడం, దాన్ని సరిగ్గా చూసుకుంటూ ఆహ్, అంటే బాగా వస్తుందా లేదా అని చూసుకోవటం, అన్నీ చూసుకుంటూ వీడియోస్ చేసుకుంటూ, వంట చేసుకుంటూ చేసుకోవాలి కాబట్టి మనకు టైం సరిపోదనమాట. భలే లాగేస్తది టైం అసలు. మనం అన్నీ కూడా రెడీగా ముందుగా పెట్టుకొని అప్పుడు గబగబా చేసుకోవాలన్నమాట. ఇదన్నమాట మ్యాటరు. ఇంకా పిల్లలకైతే క్యారేజ్ పెట్టేస్తూ ఉన్నాను. వాళ్ళకి స్నాక్స్ అయితే 2 బిస్కెట్ ప్యాకెట్లే పెట్టానండి. ఇంకా అలాగే అసలు మార్నింగ్ అయితే స్నాక్ ఏం పెట్టనండి. ఆఫ్టర్‌నూన్ మట్టుకే పెడతాననమాట స్నాక్ అనేది. ఇంకా వాళ్ళ అందరికీ కూడా ఇద్దరికి సర్దేశాననమాట. ఇంకా ఆ తర్వాత నేనైతే ఫేస్ వాష్ చేసేసుకున్నాను. మార్నింగ్స్ స్నానం చేసిన తర్వాత ఇంకంతే మధ్యాహ్నం ఫేస్ వాష్ చేసుకుంటాను స్కూల్‌కి పోయే ముందు. అది టైం ఉంటే, లేకపోతే అట్టే పరిగిచ్చేస్తాను జిడ్డు మొహంతోనే. ఇంకా మొహం కడుక్కొనొచ్చి ఇక్కడైతే బొట్టు పెట్టుకుంటున్నాను. ఎటువంటివి ఏవి పూయనండి. అలానే వెళ్ళిపోతూ ఉంటాను. మామూలు కూడా అలానే ఉంటాననమాట. ఇంకా పిల్లలకి స్కూల్‌కెళ్ళేసి క్యారేజ్ ఇచ్చేసి ఇంకా రావాలి. ఇదన్నమాట. నేను రోజు కూడా సైకిల్‌లో వెళ్తున్నానండి. ఒక 3 మంత్స్ నుంచి సైకిల్ తెగ యూజ్ చేస్తున్నాను. బాగా వాడుతున్నాను సైకిలు. స్పెట్స్ లేకపోతే చాలా కష్టం. మనకు అస్సలు కనపడదు. ఈ మధ్య ఒకరోజు స్పెట్స్ కనిపించక అలాగే వెళ్ళిపోవడం వల్ల మనకు తెలిసిన వాళ్ళొచ్చి చూసి నవ్వినా కూడా అసలు సరిగ్గా కనిపించడం కూడా లేదు. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్. Bye bye.